Hi friends, welcome to Star Vtv. తానెందుకు కొంతకాలం విరామం తీసుకోవాల్సి వచ్చిందో నటి meera jasmine ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. కారణం ఏమిటి అంటే, కెరీర్ ప్రారంభంలోనే అత్యధికంగా ఓ ఏడాదిలో ఎనిమిది సినిమాల్లో నటించి మెప్పించిన హీరోయిన్ meera jasmine. రెండు వేల పది వరకు అదే స్థాయి జోరు సాగించిన ఆమె సినిమాల సంఖ్య తర్వాత తర్వాత తగ్గిపోయింది. కోలీవుడ్కు దూరమై సుమారు తొమ్మిదేళ్లు గడిచింది. టెస్ట్తో మీరా అక్కడ రీ ఎంట్రీ ఇస్తుంది. ఈ సందర్భంగా పాల్గొన్న ఓ ఇంటర్వ్యూలో తానెందుకు నటనకు దూరం కావాల్సి వచ్చిందో తెలిపింది. నటిగా ఇప్పటి వరకు అద్భుతమైన ప్రయాణాన్ని సాగించా. హీరోయిన్గా ఆదరణ పొందడాన్ని గౌరవంగా భావిస్తున్నా. వ్యక్తిగతంగా నన్ను నేను మెరుగుపరుచుకునేందుకు కొన్నాళ్ళు బ్రేక్ తీసుకున్నా. ఇటీవల కొన్ని సినిమాల్లో నటిస్తున్న సమయంలో నా జర్నీ అప్పుడే ప్రారంభమైనట్టు అనిపించింది అని పేర్కొంది. టెస్ట్ గురించి మాట్లాడుతూ మాధవన్, సిద్ధార్థ్లతో మరోసారి కలిసి పనిచేస్తుండడం నాకు ఆనందంగా ఉంది. నయనతారతో కలిసి తొలిసారి తెరను పంచుకోవడం గొప్ప అనుభూతి. దర్శకుడు శశికాంత్ ఈ సినిమా కథ వినిపించిన వెంటనే నటించేందుకు అంగీకరించా అని మీరా తెలిపింది. రన్ యువ సినిమాలో మాధవన్, meera jasmine జోడీ ఆకట్టుకుంది. యువలో సిద్ధార్థ్ నటించిన సంగతి తెలిసిందే. ఈ హీరోయిన్ తమిళంలో నటించిన చివరి చిత్రం రెండు వేల పద్నాలుగులో వచ్చిన విజ్ఞాని. టెస్ట్ క్రికెట్ నేపథ్యంలో సాగే సినిమా. అనువాద చిత్రం రన్తో ఇక్కడి ప్రేక్షకులకు పరిచయమైన మీరా నేరుగా తెలుగులో నటించిన తొలి చిత్రం అమ్మాయి బాగుంది. తొలి ప్రయత్నంలోనే మంచి గుర్తింపు తెచ్చుకుని ఆ తర్వాత తర్వాత గుడుంబ శంకర్, భద్ర, రారాజు, మహారథి, బంగారు బాబు తదితర చిత్రాలతో ఆకట్టుకుంది. పదేళ్ల విరామం అనంతరం విమానంతో ఇటీవల రీ ఎంట్రీ ఇచ్చి ప్రస్తుతం ఈ సినిమా ఓటీటీ జీ ఫైవ్లో స్ట్రీమింగ్లో అవుతుంది. ఈ నటి కన్నడ, మలయాళ సినిమాల్లో నటించిన సంగతి తెలిసిందే.